ఈయనకి శివుడు అంటే ఇష్టం నందికి వాహనం కదండి ఈయనకి కోపం వచ్చింది ఎక్కడ లేని కోపం మా శంకరుణ్ణి పట్టుకుని ఇంతంత శాపాలు ఇన్నిన్ని మాటలు అంటాడా నేను శపిస్తున్నాను దక్షుణ్ణి ఏమిటో తెలుసా దక్షుడు ఇవాల్టి నుంచి సంసారమునందు పడిపోవుగాక భార్యయందు రమించుగాక కామమునకు గాక ఆహారము మధురమైన ఆహారములు తినడం రకరకములైన ఆహారములు తినడములు ఎందు వ్యగ్రత కలుగుగాక వేదము చేత ప్రతిపాదింపబడినటువంటి పూర్వ భాగమునందున్న కర్మ ఎందు లంపటొడ దక్ష ప్రజాపతిని అనుసరించిన వాళ్ళకి కూడా కర్మలు తప్ప నివృత్తి మార్గమునందు ఆసక్తి కలుగుకుండుగాక వారికి మోక్షము రాకుండుగాక నిరంతరము కర్మ పుణ్యము మళ్లీ సుఖము మళ్లీ అనుభవించడం మళ్లీ జన్మ ఇలా వాళ్ళు జన్మ చక్రమునందు గాక అని ఇన్ని శాపాలను నందీశ్వరుడు ఇచ్చేశాడు ఇన్ దక్షుడిని తిట్టాడో నందుడిని శాపాలు ఇచ్చాడు ఎప్పుడైతే నందీశ్వరుడిని శాపాలు ఇచ్చాడో భృగు కోపం వచ్చి ఆయన లేచాడు ఎలా అయిపోతుందో చూడండి సమాజం ఎలా అయిపోతుందో చూడండి ప్రపంచం దక్ష అందుకని రేపటి రోజున మనకి జరగపోతున్న దర్శనం సుఖబ్రహ్మ దర్శనమే నాకేం అనుమానం లేదు అందులో నేను ఎందుకు ఈ మాట చెప్పానంటే ఉగ్రపరేత భూనికేతనుండు ఇన్ని మాటలు వాడి అశివుడైన ఇతనికి శివుడను ప్రమాదం ఎట్లు కలిగే వాళ్ళకండే లోపల ఒకటి దాచుకోవడం బయటకొకటి ఉండడం ఉండదు ఎంత గోప్యం లేకుండా ఎంత చక్కగా అరమరికలు లేకుండా కలిసిపోయి ఉంటారు అలా ఉండడం ఒక్క బ్రహ్మజ్ఞానికి మాత్రమే సాధ్యమవుతుంది అటువంటి శంకరుణ్ణి పట్టుకుని ఇన్ని మాటలు అన్నాడు ఆయన ఏం మాట్లాడలేదు కోపం వచ్చేసి కోపం వచ్చేసి అన్నాడు ఇన్ని మాటలన్నా నువ్వు పలకలేదు లేవలేదు నమస్కరించలేదు కాబట్టి నేను శపిస్తున్నాను ఇవాల్టి నుంచి జరిగేటటువంటి యజ్ఞయాగాది క్రతువుల ఎందు నీకు హవిర్భాగము లేకుండుగాక అని శపించాడు ఈశ్వరుడికి హవిర్భాగం లేనప్పుడు ఇంకా యజ్ఞం ఏమిటి యాగం ఏమిటంటే అది యజ్ఞయాగాదులు అనిపించుకుంటాయా అవి అదో అజ్ఞానం అంతే కాబట్టి తన పరిధిని దాటిపోయాడు దాటిపోయి నీకు యజ్ఞ యజ్ఞములందు హవిస్సు నందు భాగము లేకుండుగాక అని శపించి అక్కడి నుంచి కదిలిపోయాడు కదిలిపోయి మంచి వేగంతో విసురుగా లేచి ఇంటికి వెళ్ళిపోయాడు వెళ్ళిపోతే అప్పుడు కూడా శంకరుడు ఏమనలేదు అది విచిత్రం ఇంత కోప్పడితే ఇంత శపిస్తే ఏమీ అనలేదు అలా ఊరుకున్నాడు అగ్నిహోత్రానికి తగులుతుందండి మీరు అగ్నిహోత్రంలో ఒక పట్టుకెళ్ళి అగ్నిహోత్రానికి కొబ్బరి చెప్పి పెట్టుకొట్ట కొబ్బరి చెప్ప కాలిపోతుంది అంతే తప్పించి దానికి ఏమవుతుంది అది రగిలిపోతున్న బ్రహ్మం అది దానికి శాపమే తగులుతుంది అది అర్థం చేసుకోలేకపోయాడు తాను పాడైపోతాడని తెలుసుకోలేకపోయాడు అయిపోయింది కానీ లోకంలో ఒక విచిత్రమైనటువంటి తీరు ఉంటుంది అసలు వాళ్ళు బాగానే ఉంటారు అక్కర్లేని వాళ్ళకి లేనిపోనేటటువంటి భేషజాలు ఎక్కువగా ఉంటాయి శివుణ్ణి దక్షుడు తిడుతుంటే భృగుడికి సంతోషం కలిగింది భృగువికి సంతోషం కలిగి ఆయనకి కొంచెం విష్ణు ప్రీతి ఎక్కువ భృగువుకి అందుచేత శివుడు విష్ణువు కన్నా భేదం అనుకున్నాడు అనుకుని శివుణ్ణి తిడుతుంటే ఇలా సౌజ్ఞ చేశాడు దక్షుడికి ఓ కాని కానీ కానీ అన్నాడు ఇవన్నీ చూశాడు నందీశ్వరుడు ఈయనకి శివుడు అంటే ఇష్టం నందికి వాహనం కదండి ఈయనకి కోపం వచ్చింది ఎక్కడ లేని కోపం మా శంకరుణ్ణి పట్టుకుని ఇంతంత చాపాలు ఇన్నిన్ని మాటలు అంటాడా నేను శపిస్తున్నాను దక్షుణ్ణి ఏమిటో తెలుసా దక్షుడు ఇవాల్టి నుంచి సంసారమునందు పడిపోవుగాక భార్య ఎందు రమించుగాక కామమునకు గుడుగాక ఆహారము మధురమైన ఆహారములు తినడం రకరకములైన ఆహారములు తినడమును ఎందు వ్యగ్రత కలుగుగాక వేదము చేత ప్రతిపాదింపబడినటువంటి పూర్వ కర్మ ఎందు లంపటొడ దక్ష ప్రజాపతిని అనుసరించిన వాళ్ళకి కూడా కర్మలు తప్ప నివృత్తి మార్గమందు ఆసక్తి కలుగుకుండుగాక వారికి మోక్షము రాకుండుగాక నిరంతరము కర్మ పుణ్యము మళ్లీ సుఖము మళ్లీ అనుభవించడం మళ్లీ జన్మ ఇలా వాళ్ళు జన్మ గాక అని ఇన్ని శాపాలను నందీశ్వరుడు ఇచ్చేశాడు ఇన్ దక్షుడు ఎన్ని తిట్టాడో నందుడు శాపాలు ఇచ్చాడు ఎప్పుడైతే నందీశ్వరుడిని శాపాలు ఇచ్చాడో భృగు కోపం వచ్చి ఆయన లేచాడు ఎలా అయిపోతుందో చూడండి సమాజం ఎలా అయిపోతుందో చూడండి ప్రపంచం దక్షయజ్ఞం మనకి నేర్పుతుంది ఇందులో అసలు విష్ణు స్వరూపం కానీ శివస్వరూపం కానీ ఏమైనా మాట్లాడుతున్నాయా ఏమీ లేదు నవ్వుతూ కూర్చున్నాడు ఆయన రాలేదు ఈయన మాట్లాడలేదు ఓన్ నందీశ్వరుని సహభాష బలే చేసేవారా బాబు నేనేమనలేకపోయాను కానీ అనలేదు అది విచిత్రం ఆయన అలాగే ఉన్నాడంతే ఈ భృగు లేచాడు లేచి అవని ధూజటి వ్రతులు వ్రతుల గురెవారు వారు ఎవరైతే ఈ భూమండలం మీద శంకరుడు యొక్క వ్రతాన్ని అవలంబిస్తారో అటువంటి వారు వారిని అనుసరించడి వారలెవారు వారు అటువంటి వారిని అనుసరించి ఎవరు పెడతారో వారు తత్శాస్త్ర పరిబంధులైన వారు అటువంటి వారు వేదమునందు విముక్తి విరక్తి కలిగి వేదమును దూషించి కర్మకాండని నిరసించి వారందరూ కూడా జడులై విభూతి పెట్టుకుని జటలు వేసుకుని ఉమ్మత్తుల వలె భూమి మీద తిరిగెదరుగాక అని అవని ఎదరని శపించే అంటే వేద విరుద్ధమైనటువంటి స్థితిని వాళ్ళు పొందుతారని ఆయన శాపం ఇచ్చాడు భృగువు ఇటు శపించాడు నందీశ్వరుడు అటు శపించాడు సభలో పెద్ద కోలాహలం వేగిపోయింది నవ్వుతూ లేచి శివుడు ఇంటికి వెళ్ళిపోయాడు చిత్రం ఏంటంటే ఒక్క మాట మాట్లాడలేదు ఇంత గొడవ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఎవరు ఎదురొస్తారండి సహజంగా పార్వతీదేవి ఎదురొస్తుంది పార్వతీదేవి ఎదురొచ్చిన తరువాత శంకరుడు ఏమనాలి ఇవాళ సభలో ఎంత అల్లరైందో తెలుసా మీ నాన్నగారు నన్ను ఏమన్నారో తెలుసా అని జరిగిందంతా చెప్పాలి కదా పార్వతీదేవికి ఆయన అసలు చెప్పలేదు అంటే ఎందుకు చెప్పలేదండి ఇక్కడికి వెళ్ళలేదు ఇక్కడికి ఏది విడుతుందో అది కదా మనం చెప్తాం ఆఫీస్ నుంచి ఇంటికి వస్తూనే ఈ సరే ఈ సరే నీకు మంచి వార్త చెప్తాను ఇలా ఇలా రండి ఉండండి బాబు కాఫీ పెడుతున్నాను అంటే నీకు దిమాల కాఫీ ఇలా నీకు మంచి విషయం చెప్తాను ఎప్పుడు పిలుస్తావు ఇక్కడ నీకు ఏదో ప్రవేశించింది అది చెప్పేయాలని సంతోషం అందుకుని పిలుస్తావు కానీ ఆయన అసలు ఏమీ చెప్పలేదు అంటే మామగారు ఇన్ని మాటలన్నా ఆయనకి లోపలికి వెళ్ళలేదు ఆయన ఫక్తు భర్గుడు ఆయనకి ఎందుకు పెడుతుంది ఆయనకి వెళ్ళలేదు కానీ కొన్నాళ్ళు అయిపోయింది దక్షుడు మాత్రం కష్టం వదిలిపెట్టలేదు ఎలాగైనా సరే అవమానించాలి రుద్రుణ్ణి ఎందుకు అవమానించాలి నేను ఇన్ని మాటలు అన్నాను కనీసం మా అమ్మాయికి వెళ్ళి చెప్పలేదు మా అమ్మాయి ఫోన్ చేయలేదు అన్నగారు మీరు ఇలా అన్నారు కానీ అంటే ఫోన్ చేయలేదంటే ఆ రోజులో ఫోన్లు ఉన్నాయా అని కాదు వాళ్ళ అమ్మాయి అన్నట్టు వాళ్ళు బాధపడినట్టు వాళ్ళు కొంచెం చిన్న బుచ్చుకున్నట్టు ఎవరు చెప్పట్లేదు ఆయన పూర్వంలాగే హాయిగా సాయంకాలం ఇంటికి వెళ్ళిపోయింది మళ్ళీ మొదలెట్టేశాడు డాన్స్ జటాటీ గల జల ప్రవాహ పాతం భుజంగ శివ శివం అని మళ్ళీ నాట్యం చేస్తున్నాడు తన పనులో తానున్నాడు హాయిగా జ్ఞానబోధ చేస్తున్నాడు మీరు నోరు వేసుకొని అలా తిట్టారా భృగు తిట్టారు నంది తిట్టారని పట్టించుకుని బాగున్నాడు అంతే ఆయన ఆయన పనిలో ఆయన ఉన్నాడు అన్నారు ఇప్పుడు మళ్ళీ అలా కాదరా ఏదో ఒకటి చెయ్యాలి అవమానించడానికి కాబట్టి ఇప్పుడు ఒక కొత్త వ్రతం ఒకటి మొదలుపెట్టాడు దాన్ని ఒక నిరీశ్వర యాగం అంటే నేను శంకరుడికి హవిర్భాగములు లేని యాగం చేస్తాను ఇప్పుడైనా సరే బయటకు వస్తాడు కదా కోపం వచ్చి చూస్తాను ఏం చేస్తాడు అని ఒక యాగం తలబెట్టి అందరికీ ఆహ్వానాలు పంపించాడు శుభలేఖలు